నమస్కారం, GSK75 TV news కి స్వాగతం. కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల నూతన భవనాన్ని ప్రారంభించిన ఎంమ్మెల్యే జిఎస్ఆర్. భూపాలపల్లి నియోజకవర్గం చిట్యాల మండల కేంద్రంలో 135 రూపాయల లక్షలతో నూతనంగా నిర్మించిన కస్తూర్బా గాంధీ పాఠశాల భవనం అదనపు తరగతి గదులను భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ప్రారంభించారు. విద్యార్థులకు పాఠశాలలో కల్పిస్తున్న సౌకర్యాలపై ఎమ్మెల్యే జిఎస్ఆర్ ప్రిన్సిపాల్ను అడిగి తెలుసుకున్నారు. పాఠశాల విద్యార్థినులు ఆడుకునేందుకు ఆట స్థలం లేదని ప్రిన్సిపాల్ ఎమ్మెల్యే జిఎస్ఆర్ దృష్టికి తీసుకురాగా ఎమ్మెల్యే గండ్ర సానుకూలంగా స్పందించారు.
KGBV, social welfare, BC welfare, అదేవిధంగా Jyotirao Phule tribal welfare, minority school, minority junior college అన్నీ కూడా పటిష్టపరచాలని ఈరోజు చదువుతున్నటువంటి విద్యార్థులను రాబోయే తరానికి మంచి విద్యావంతులుగా చేసి వాళ్ళ గోల్ రీచ్ అయ్యే విధంగా ఎలాంటి లోటు లేకుండా చేయాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో సుమారు ఒక 700 కోట్ల రూపాయలు విద్యా శాఖకే ఇచ్చి ఈరోజు ఖాళీగా ఉన్నటువంటి హెచ్జిటి పోస్టులు కానీ, స్కూల్ అసిస్టెంట్స్ కానీ, పీఈటీ కానీ, అదేవిధంగా హిందీ పండిట్, తెలుగు పండిట్ పోస్టులకు కానీ డిఎస్సి ఏర్పాటు చేసి ఖాళీలను నింపి ఈరోజు జూనియర్ కాలేజీలకు కానీ గురుకుల పాఠశాలలో చదువుతున్నటువంటి ఖాళీలను నింపి ఈరోజు విద్యాశాఖలో ఎలాంటి లోటు లేకుండా చేయాలనేటువంటి ముఖ్య ఉద్దేశం గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కనుక సోదరులారా, మీరు ఒకటి చూడండి, గత 10-20 సంవత్సరాల నుంచి గతంలో పాలకులు ఈ రాష్ట్రాన్ని ఏలారు. మనం ఈ రోజు 12వ తారీఖు జూన్, ఇదే నెల జూన్ 12వ తారీఖు మనకు పాఠశాలలు ప్రారంభమైనాయి. ప్రారంభానికంటే ముందే మేము ఎమ్మెల్యేలము మాకిచ్చినటువంటి నిధులలో సుమారు 3 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలో మేము పెట్టాం. ముఖ్యమంత్రి గారు కూడా మా ఆడబిడ్డల పేరు మీద విద్యా కమిటీలు ఏర్పాటు చేసి వాష్రూమ్స్ లేకున్నా, ఫ్లోరింగ్ లేకున్నా, డోర్స్ లేకున్నా, విండోస్ లేకున్నా, వాటర్ ప్లాంట్.